Hi hello friends, ఈ సీజన్లోనే దొరికే నేతి బీరకాయలతో మన లాస్ట్ టైం కూర చేసుకుని చూసాము. అందులో ఆ వీడియోలో నేను చెప్పాను ఈ నేతి బీరకాయలతో పచ్చడి కూడా నేను చేసి చూపిస్తానని. ఈరోజైతే మనం నేతి బీరకాయలతో పచ్చడి చేసుకుందాం. దానికోసం ఇక్కడ నేతి బీరకాయలని పైన జస్ట్ అలా గీకాను, ఆ తొక్క మొత్తం తీయక్కర్లేదు, జస్ట్ గీకేసి కడిగేసి శుభ్రంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను. అండ్ గ్యాస్ వెలిగించి దాని మీద ఒక ప్యాన్ పెట్టి ప్యాన్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ మరిగిన తర్వాత ఎండుమిర్చి, తర్వాత పచ్చిమిర్చి, మీ కారానికి సరిపడగా ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసుకుని చక్కగా వాటిని దోరగా వేయించేసి అందులో కొంచెం ఒక రెండు స్పూన్లు నువ్వులు కూడా వేసుకుని ఆ నువ్వులు జస్ట్ చిట్పట్లాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇదంతా బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని కోర్స్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. దీని తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించుకుని అదే ప్యాన్లో ఇంకో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని అందులో కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు, పసుపు, ఉప్పు, ఒక పెద్ద టమాటో అండ్ ఒక గుప్పెడు కొత్తిమీర, కొత్తిమీర కాడలతో వేసుకుంటే చాలా బాగుంటుంది, కొద్దిగా చింతపండు, ఇవన్నీ వేసి చక్కగా మూత పెట్టి ఒక ఐదారు నిమిషాలు మగ్గబెట్టుకుంటే మొత్తం మగ్గిపోయిన తర్వాత చూసుకుని బంద్ చేసేసుకోండి. బంద్ చేసుకుని స్టవ్ బంద్ చేసిన తర్వాత చల్లారిన తర్వాత ఈ ముందు మిక్సీలో మనం ఆల్రెడీ మనం కొట్టి పెట్టుకున్నాం కదా మసాలా, అందులోనే ఈ ముక్కలు కూడా వేసేసుకుని ఒక్కసారి కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. ఇది కూడా పెద్దగా మెత్తగా అవసరం లేదు, చక్కగా కచ్చాపిచ్చిగా అయిపోతే బాగుంటుంది అనమాట. ఇప్పుడు దీనికోసం తాలింపు పెట్టుకుందాం. తాలింపు కోసం చిన్న ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ మరిగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఇంగువ ఇవన్నీ కూడా వేసి చక్కగా ఫ్రై చేద్దాం. లాస్ట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకుని అది కూడా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ తాలింపు ఆ పచ్చడిలో కలిపేసుకుందాం.
తాలింపు పచ్చడిలో వేయగానే ఆ పచ్చడి మీద మూత పెట్టుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచుకుంటే తాలింపు పెట్టిన ఫ్లేవర్ అంతా పచ్చడికి మంచిగా పడుతుంది. ఇంకంతే, ఈ కమ్మని నేతి బీరకాయ పచ్చడిని వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే ఈ పచ్చడిని వదలరు అనమాట. ఇది అంత బాగుంటుంది, ఎంతో టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి నా వీడియో షేర్ చేయండి. Thank you.